నెల్లూరుకు తలమానికంగా ఉన్న తల్పగిరి రంగనాథ స్వామి ఆలయంలో తెప్పోత్సవం నిర్వహించారు. ఈ తెప్పోత్సవంలో నుడా చైర్మన్ కోటంరెడ్డి శ్రీనివాసరెడ్డి హాజరయ్యారు. ఈ సందర్భంగా పెన్నా నదిలో ఈ ఉత్సవం జరిగింది. వచ్చే ఏడాదికి కొత్త తెప్పను ఏర్పాటు చేస్తామని నుడా చైర్మన్ కోటంరెడ్డి శ్రీనివాసరెడ్డి పేర్కొన్నారు. ఈ సందర్భంగా నగర డీఎస్పీ సింధుప్రియ చుట్టూ పోలీసు బందోబస్తు ఏర్పాటు చేశారు. ఇక్కడ ఎవరిని ప్రవేశించకుండా నీటిలో ప్రమాద హెచ్చరికలు జారీ చేశారు. పోలీసులు బందోబస్తు నిర్వహించారు. ఎక్కడ ఎలాంటి అవాంఛనీయ సంఘటన జరగకుండా చూసుకున్నారు. నెల్లూరుకు తలమానికంగా ఉన్న తల్పగిరి రంగనాథ స్వామి ఆలయంలో తెప్పోత్సవం నిర్వహించారు. ఈ తెప్పోత్సవంలో నుడా చైర్మన్ కోటంరెడ్డి శ్రీనివాసరెడ్డి హాజరయ్యారు. ఈ సందర్భంగా పెన్నా నదిలో ఈ ఉత్సవం జరిగింది. వచ్చే ఏడాదికి కొత్త తెప్పను ఏర్పాటు చేస్తామని నుడా చైర్మన్ కోటంరెడ్డి శ్రీనివాసరెడ్డి పేర్కొన్నారు. ఈ సందర్భంగా నగర డీఎస్పీ సింధుప్రియ చుట్టూ పోలీసు బందోబస్తు ఏర్పాటు చేశారు. ఇక్కడ ఎవరిని ప్రవేశించకుండా నీటిలో ప్రమాద హెచ్చరికలు జారీ చేశారు. పోలీసులు బందోబస్తు నిర్వహించారు. ఎక్కడ ఎలాంటి అవాంఛనీయ సంఘటన జరగకుండా చూసుకున్నారు.
దేవదేవుడు రంగనాథ స్వామి వారి తెప్పోత్సవం బ్రహ్మాండంగా జరుగుతూ ఉంది. నిన్న మేము ఇక్కడికి వచ్చి మన టౌన్ డిఎస్పీ గారు, మేము, పోలీసు సిఐ గారు అందరం కూడా ఉన్నటువంటి పూజారులు, ప్రెస్సు అంతా కూడా నేను పర్యవేక్షించడం జరిగింది. ఈరోజు పకడ్బందీగా ఒక వ్యూహం ప్రకారం చాలా బాగా చేశారు. మొత్తం పోలీసు అయితే చాలా బాగా కష్టపడుతున్నారు, చాలా బాగా చేస్తున్నారు. అదే రకంగా మీడియా కోఆపరేషన్ బాగుంది. ప్రజలు కూడా ఇంత బ్రహ్మాండంగా వస్తారని మేము ఊహించలేదు. కానీ అందరికీ ఆ దేవదేవుని రంగనాథ స్వామి ఆశీస్సులు ఉండాలని, మన నెల్లూరు జిల్లా కాదు రాష్ట్రంలో బ్రహ్మాండంగా ఉండాలని, ఆ మహానుభావుడు ఆశీస్సులు చంద్రబాబు నాయుడుకు ఉండాలని, మా రాష్ట్రం బ్రహ్మాండంగా అభివృద్ధి చెందాలని, నెల్లూరు జిల్లా ప్రజానీకం అందరూ కూడా, ఈ రాష్ట్ర ప్రజానీకం, నెల్లూరు జిల్లా ప్రజానీకం మొత్తం సుఖశాంతులతో ఉండాలని ఆ దేవుణ్ణి ప్రార్థిస్తున్నా. అదే రకంగా నిన్న ఒక కోరిక కోరారు ఇక్కడ కమిటీ, మా బాబులు వెంకటేశ్వర్లు, ఈవో గారు అందరూ కూడా వచ్చే సంవత్సరానికి ఈ తెప్ప ఒక పర్మనెంట్ తెప్పగా ఉండాలి, మనమే తయారు చేసుకోవాలి అని అంటే నేను ఒకటే చెప్పాను, అది పెద్ద పని కాదు, పదిహేను లక్షల నుంచి ఇరవై లక్షలు ఉంది, ముప్పై లక్షలైనా సరే నేను చేయాల్సిన కృషి గట్టిగా చేస్తాను. ఆ రంగనాథుని దయ ఉంటే, ఆ దేవదేవుని దయ ఉంటే వచ్చే సంవత్సరం ఇదే తెప్పకి ఒక సొంత పర్మనెంట్ తెప్ప తయారు చేసేదానికి మేమంతా కూడా అందరం కృషి చేస్తామని, దీన్ని ప్రజలందరూ సహకరించాలని చెప్పి కూడా కోరుకున్నా. తప్పకుండా వచ్చే సంవత్సరానికి ఆ రంగనాథ స్వామి ఆశీస్సులతో చేస్తామనే నమ్మకం నాకు ఉందని కూడా తెలియజేస్తున్నాను.
మీ అందరికీ తెలిసినట్టు తల్పగిరి రంగనాథ స్వామి వారి తెప్పోత్సవం ఉంది, బ్రహ్మోత్సవాల చివరి రోజు. సో ఈ తెప్పోత్సవానికి ప్రాపర్ డిపార్ట్మెంట్, ఇరిగేషన్ డిపార్ట్మెంట్ నుంచి పర్మిషన్ అది తీసుకొని ఎంతమందిని తెప్ప ఎక్కించాలి అనేది ప్రాపర్ లిస్ట్ తీసుకొని వాళ్ళని ఎక్కించడం జరుగుతుంది. అలానే మొత్తం బ్యారేజ్ ఎంబడి అంతా barricading and C C camera, proper lighting అన్నీ పెట్టించడం జరిగింది. ఏదైనా ఎమర్జెన్సీగా రెస్పాండ్ అవ్వడానికి స్టేట్ డిజాస్టర్ రెస్పాన్స్ ఫోర్స్ వాళ్ళని కూడా టీంని పిలిపించుకొని బోట్స్ కూడా రెడీగా ఉన్నాయి. అలానే స్విమ్మర్స్ అండ్ లైఫ్ జాకెట్స్ అన్నీ కూడా రెడీగా పెట్టుకొని ఈ తెప్పోత్సవం అనేది నిర్వహించడం జరుగుతుంది. సో దీనికి ప్రజలందరూ సహకరించాలి అని చెప్పి మా విజ్ఞప్తి.
నమస్కారం. నెల్లూరు నగరంలో వేంచేసి ఉన్న శ్రీ తల్పగిరి రంగనాథ స్వామి వారి బ్రహ్మోత్సవాల్లో భాగంగా ఈరోజు ఆఖరి ఘట్టమైన తెప్పోత్సవం పెన్నా నదిలో జరపడానికి అన్ని ఏర్పాట్లు పూర్తి చేయడం జరిగింది. మరొక అరగంటలో ఈ తెప్పోత్సవం ప్రారంభమవుతుంది. ఈ తెప్పోత్సవానికి పోలీసు వారు అన్ని ముందు జాగ్రత్తలు చర్యలు తీసుకున్నారు. ఎన్డీఆర్ఎఫ్ సిబ్బందిని కూడా నలభై మందిని తీసుకొచ్చారు. రక్షణగా నాలుగు పడవలను కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఇరవై మంది గజ ఈతగాళ్ళను కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఎన్నడూ లేని విధంగా ఈసారి మనకి ఈ బ్యారేజ్ వలన మంచి రిజర్వాయర్ ఏర్పాటు వలన టెంపుల్ వెనక ఈసారి ఆ రిజర్వాయర్లో లక్షలాది మంది తిలకించే విధంగా స్వామివారి తెప్పోత్సవం జరపడానికి పూర్తి ఏర్పాట్లు చేయటం జరిగింది.